హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు చాలా నియమనిష్టలతో జరుపుకుంటారు. మేమైతే ఉదయాన్నే 4 గంటలకైతే లేచాము. అస్సలు ఈ చల్లటి గాలి ఏంటండి బాబు, మరీ ఎక్కువగా ఈ సంవత్సరం చలి ఎక్కువగా ఉందన్నమాట. అయినా కూడా లేచి బయట అంతా చక్కగా కడిగి ముగ్గులైతే వేసుకున్నాము. చూడండి, మా వాకిలి ముందు ప్లేస్ చాలా చిన్నది, మీ అందరికీ తెలిసిందే కదా, అందుకని చిన్న ముగ్గులే వేసుకున్నాను అనమాట. అంత పెద్ద ఏం పట్టవు. ఇంకా వీధి గుమ్మం దగ్గర కూడా ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి రథం ముగ్గు అయితే వేస్తారు. కోటి ఏకాదశిలోకి వచ్చిన పుణ్యం అనమాట. ఈరోజు వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకుంటే వైకుంఠ మోక్షం కలుగుతుందని నమ్ముతారు. అందుకని ఈరోజు చాలామంది తిరుపతి వెళ్తారు దేవుని దర్శనం చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ బయట అంతా చక్కగా నేను ముగ్గులు వేస్తే ఒక పక్క నీళ్ళ తపాలు కూడా వేశాను. వేడి నీళ్ళు పెట్టేశాను అనమాట, పొయ్యి మీద కాగుతూ ఉంటాయి కదా అని చెప్పేసి. ఆల్రెడీ బాగా కాగిపోయినాయి నీళ్ళు అయితే, చాలా వేడిగా ఉన్నాయి, ఆవిర్లు వస్తున్నాయి చూడండి. ఒక పక్క మా ఆయన అయితే బట్టలు పిండేస్తున్నాడు. చాలా బట్టలు అయితే ఉన్నాయి. మా పాప హాస్టల్ నుంచి తెచ్చింది. అవన్నీ కూడా చక్కగా నేను నానబెట్టిస్తే ఆయన బాది ఉతికేస్తారనమాట, బాగా జాడిచ్చిస్తారు. నాకు ఇంట్లో బోల్డన్ని పనులు ఉన్నాయి, అది అర్థం చేసుకుని ఆయన అన్ని పనుల్లో ఇలా హెల్ప్ చేస్తారనమాట. చాలామంది చాలా రకాలుగా అనుకోవచ్చు, నాకు వీడియో పరంగా కానీ లేదు కానీ బయట అయితే ఏంటి బట్టలు ఉతికిస్తున్నారా అని అది ఇది అని అంటూ ఉంటారు. మా ఆయన అయితే మన పనులు మనం చేసుకోవడంలో తప్పే ఉంది, ఇద్దరు కలిసి చేసుకుంటేనే కదా పనులన్నీ పూర్తయ్యేది అని చెప్పేసి ఆయన ఏమనరు. బయట వాళ్ళు అనుకునేది అయితే అర్థం చేసుకునే వాళ్ళు అయితే అర్థం చేసుకుంటారు కానీ లేకపోతే ఇట్లాంటివి వస్తాయి. పల్లెటూరులో ఇవి సహజం కదా, మేమేమి అవన్నీ పట్టించుకోము. మా పనులు మేము ఎవరికి వాళ్ళే షేర్ చేసుకొని చేసేసుకుంటాము. ఇంకా ఇక్కడ రథం ముగ్గు వేస్తున్నాం అని చెప్పాను కదా, మా ఇంటి పక్కన ఉండే ఆ పిన్ని అయితే ఇలా వేస్తుంది రోడ్డు మీద, పెద్ద రథం వేసింది అనమాట. ముగ్గులు వచ్చిన వాళ్ళకైతే ఈజీగా వేయచ్చు రథం ముగ్గు అయితే. చాలా బాగా పెద్ద రథం అయితే వేసింది చూడండి. కలర్స్ కూడా వేసుకున్నాము చక్కగా. మాకు వచ్చిన ముగ్గులన్నీ మేము వీధి మొత్తం వేసుకున్నాము. మా వీధి అంతా బయట అంతా కూడాను. తెల్లవారు నాకు చూపిస్తున్నాను చూడండి, బాగుంది కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఈరోజు ఈ రథం ముగ్గు వేసినందుకు చాలామంది అడిగారు, చాలామందికి తెలియదు కూడా రథం ముగ్గు వేసుకుంటారా మీరు అని చెప్పేసి, ఎందుకు వేశారు ఏంటి అని చాలామంది అడిగారు ఈరోజు నన్ను. ఇలా ఇలా అని చెప్పాను. నాకు ఫస్ట్లో తెలిసేది కాదు, తర్వాత తర్వాత నాకు తెలిసిందనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చేసాము, బట్టలన్నీ పిండి పక్కన పెట్టేసాము. చక్కగా మా ఆయన స్నానం చేసి వచ్చి ఎక్కువజామున దీపారాధన చేయాలి కదా, అప్పుడు టైం అయితే 5:30 అయిందనమాట. దీపారాధన చేసి ఆయన పనికి వెళ్ళాలి. ఈలోపు నేను టిఫిన్ కోసం పిండి అయితే రెడీ చేశాను, మినపపిండి ఇదైతే వేస్తున్నాను. ఇల్లంతా క్లీన్ చేయటం, తుడవటం, ఆయన బట్టలు ఉతుకుతుంటే మీరేం చేస్తారని అనుకోవచ్చు. ఇల్లంతా ఊడవటం, తుడవటం, ముగ్గులు వేసుకోవటం, ఇల్లంతా నీట్గా పెట్టుకోవటం, వంట చేయటం, వాళ్ళకి టయానికి అందించడం, నాకు ఇంట్లో బోల్డ్ పనులు ఉంటాయి. అవే అర్థం చేసుకొని మా ఆయన బట్టలు అనేవి పిండిస్తారు. టైం లేకపోతే వెళ్ళిపోతారు. నాకు చాలా పనులు ఉంటాయి కాబట్టి ఆయనకి తెలుసు. ఇంకా మా పాప కూడా చక్కగా స్నానం చేసింది. హాస్టల్లో ఉంటే 5ంటికే లేచే అలవాటు కదా, 5ంటికల్లా లేచేసింది. నేను రాత్రి దేవుడు అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు టిఫిన్కి సంబంధించి పిండి అయితే వేశాను. మా సాయి ఏకుజామునే లేపామని చెప్పేసి కోపంగా ఉన్నాడనమాట. బ్రష్ చేయమని పంపించాము. ఇంకా మా వారు ఇవన్నీ పటాలకి పూలమాలలు ఇవన్నీ అలంకరిస్తూ ఉన్నారనమాట. పని టైం అవుతుంది. నేను ఒక పక్క పొయ్యి మీద పప్పు అయితే పెట్టాను. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఏకాదశులు కదా, అందులో ముక్కోటి ఏకాదశి కదా, అందుకే కోటి ఏకాదశులు ఉన్న ఫలితం అయితే మనకి కలుగుతుంది. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండలేకపోవచ్చు, కానీ ఈ ఒక్క ఏకాదశికి ఉపవాసం ఉంటే చాలా మంచిదన్నమాట. మా వారు ఇలా అన్నీ పెట్టేసి వెళ్ళారనమాట. నేను ఈలోపు పొంగల్ చేద్దామని చెప్పేసి స్నానం చేసి వచ్చి పొంగల్ అయితే రెడీ చేస్తున్నాను. లేకుజామునే చేద్దాం అనుకున్నాము, మన పనులు ఎక్కడ అవుతాయి. బయట కడిగి ముగ్గులు వేసి గడపలకు పసుపు రాసుకునేసరికి సగం టైం అయిపోతుంది అనమాట. ఈ చలికి అంత తొందరగా లెగుద్దామని చెప్పినా కూడా లెగలేకపోతున్నాం అనమాట. ఇంకా కొంచెమన్నా పొంగల్ చేద్దాము, అందులో ఈరోజు తీపిది నైవేద్యం పెడితే మంచిది అని చెప్పేసి గుడికి కూడా వెళ్ళాలి, అందుకని పొంగల్కి చేస్తున్నాను. పాలకూర పప్పు అనమాట, ఉడికిపోయింది. ఇంకా ఎనిపి తిరగమాత పెట్టేసి ఎవరి బాక్సులు వాళ్ళు నీట్గా సర్దేయాలి. ఇదిగో చూడండి, అన్నీ రెడీ చేసి పెట్టేశాను. పాలకూర పప్పు ఎనిపి తిరగమాత వేశాను, అన్నం వండేసాను. ఈరోజు మా పాపకి స్కూల్ కూడా ఉందన్నమాట. హాలిడేస్ ఇచ్చారు కానీ 10th class కదా, వాళ్ళని రోజు స్కూల్కి రమ్మన్నారు. ఇంకా చట్నీ లేనిదే వాళ్ళు తినరు. ఇక చట్నీ కూడా చేసేసి దోశలు అయితే వేసి ఇచ్చి బాక్సులన్నీ రెడీ చేస్తున్నాను. చూడండి, ముగ్గురు కూర్చొని తినేస్తున్నారు. నేను ఎలా ఉపవాసం ఉన్నా ఏం చేసినా కానీ వీళ్ళకి మటుకి టైం టు టైం పెట్టేస్తాను అనమాట. దేనికి వెనకాడే పని లేదు. మనం ఎలాగో ఇబ్బంది పడుతున్నాం కదా, పిల్లలకు కూడా అట్లాంటి ఇబ్బంది రాకూడదని చెప్పేసి వాళ్ళకి పెట్టేస్తాను. ఇదిగోండి, మా వారు దీపారాధన అయితే చేశారు. ఇంకా పొంగల్ రెడీ అవుతానే ఉంది. వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా నేను చక్కగా దీపాలు మళ్ళీ పిండి దీపాలు అనేది వెలిగించుకొని ఇంకా గోవిందనామాలు అవన్నీ చదువుకోవాలన్నమాట. నేను ఏది వండినా సరే ముందు దేవుడికి నైవేద్యం పెడతామన్నమాట. అందుకని మా సాయి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. చక్కగా అందరూ స్నానాలు చేసేసారు కదా, అందుకని స్నానం చేసి వండానంటే తీసుకొచ్చి దేవుడికే పెడతాను. ముందు ముందు కొంచెం చేద్దామని చెప్పేసి పాయసం అయితే చేస్తున్నాను. చక్కగా గుడికి కూడా తీసుకువెళ్ళాలి అని చెప్పేసి బెల్లం అయితే ఇలా వేసి ఎక్కువేం వండట్లేదులేండి, అందరూ వండుకుంటారు కదా. ప్రసాదం పంచటాని వరకే వండుతున్నాను. అట్ల పెన్నం పెట్టేశాను. వాళ్ళు తింటా ఉంటే టిఫిన్ వేసిస్తూ ఉన్నాను, వేడివేడిగా తినేస్తారులే అని చెప్పేసి. బయట టిఫిన్ చేయాలంటే చాలా ఖర్చు అయిద్ది. ఎంత లేట్ అయినా ఎంత హడావిడైనా ఇంట్లోనే వేసిస్తాను. ఇలా ఫ్యామిలీకి కడుపు నిండా ఆరోగ్యకరమైన ఫుడ్ పెడితేనే కదా వాళ్ళు హెల్తీగా ఉంటారు, మనం కూడా తృప్తిగా ఉంటుంది అనమాట వాళ్ళకి అలా పెట్టిస్తే. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు బాక్సులు పెట్టి. మా పాపకు కూడా బాక్స్ పెట్టాను, మా ఆయనకి పెట్టాను, ఆయన వెళ్ళిపోయారు. మా సాయి ఉన్నాడు, ఎక్కడికి వెళ్తాడో అర్థం కాదు. మా సాయి అయితే ఇంట్లో ఉండడు హాలిడేస్ ఇచ్చినప్పుడు. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నా పక్కనే ఉన్నాడు అనమాట. ఇంకా పిండి ప్రమిదలు అయితే పెట్టేశాను దేవుడికి చక్కగా. తులసమ్మ దగ్గరకు కూడా పెడదామని చెప్పేసి ఇలా అయితే రెడీ చేసుకున్నాను. పాయసం పెట్టేశాను తులసమ్మ దగ్గర. ఇంట్లో బయట చక్కగా దీపాలు వెలిగించి వెళ్ళారనమాట మా ఆయన. ఇంకా ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. ఏకుజామునే ఇలా దీపాలు పెడితే చాలా మంచిది. కానీ ఈరోజు చాలా ఎండ పడిపోయిందనమాట, 7 అయింది చూడండి. మా ఇంటి దగ్గర చాలా కుక్కలు ఉంటాయి అన్నమాట. అవన్నీ ఇలా దొర్లిస్తూ ఉంటాయి వచ్చి. అందుకని మళ్ళీ ఇక్కడే నుంచోవాలి నేను కాసేపు, అవి తీయకుండా. ఇంక ఇంట్లో అన్నీ చదువుకొని గోవిందనామాలు అన్నీ చదువుకొని పూజ అంతా అయిపోయినాక ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చొని అమ్మవారి గుడికి వెళ్తాను కదా శుక్రవారం శుక్రవారం, అవన్నీ రెడీ చేసుకొని వెళ్తున్నాను అనమాట గుడికి వెళ్దామని చెప్పేసి. ఈ పిల్లులు అయితే నా చుట్టూ తిరుగుతున్నాయి. ఈరోజు పాయసం చేశాను కదా, స్మెల్ వాసన వస్తుంది కదా, అందుకు పెట్టమని తిరుగుతున్నాయి. వచ్చినాక పెడదామని చెప్పేసి గుడికి అయితే వెళ్ళాను. నేను మా ఇంటి పక్కన ఉండే పిన్ని ఇద్దరం వెళ్ళామన్నమాట. ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నాను. గాలి అయితే మామూలుగా రావట్లేదు, గాలి చాలా బాగా వస్తుంది, దీపాలు నిలబడట్లేదు అనమాట. నేను ఇక్కడ పిండి ప్రమిదలోనే దీపాలు తీసుకెళ్ళాను, వెలిగిద్దామని చెప్పేసి. ఇంట్లో కూడా చేశాను కదా అందుకని. ఇదిగోండి సీతాలమ్మ తల్లి గుడి అనమాట. ఎప్పుడు వారం వారం చూపిస్తూనే ఉంటాను కదా, అక్కడికే వెళ్ళామన్నమాట. పూలమాలలు అన్నీ తీసుకొని వెళ్ళాము, వేపాకు పూలమాలలు అన్నీ తీసుకొని. దగ్గర నుంచి తీయలేదులేండి, మొత్తం మా సాయికి ఇస్తే మొత్తం చూడండి ఎలా తీసి పెట్టేశాడు. మాకు ఎంతవరకు ఓపిక ఉందో అంతవరకు మాకు కావాల్సినవన్నీ తీసుకొని వెళ్ళి, నేను పొంగలి అవన్నీ తీసుకొని వెళ్ళాను. చక్కగా చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వచ్చామన్నమాట. ప్రతిసారి కుదరకపోవచ్చు, కుదిరిన సారి మటుకి కంపల్సరీగా చక్కగా ఇలా ప్రశాంతంగా వెళ్ళి దీపారాధన చేసుకొని వచ్చేస్తాము. నలుగురితో పాటు వెళ్ళి బయట తిరిగితే కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. పద్దాకలు ఇంట్లో ఉన్నా కూడా ఇలానే ఉంటుందని వెళ్ళి చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాం. ఈరోజు గుడికి వెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సాయంత్రం అన్నా వెళ్ళాలి, ఎక్కడ కుదురుతుంది చెప్పండి. వీళ్ళకి బాక్సులు పెట్టి పూజ చేసేసరికి నాకు సగం టైం అయిపోయింది. మెషిన్ దగ్గర కూడా బోల్డ్ అన్ని బట్టలు ఉన్నాయి, అవన్నీ కుట్టాలి. ఇంక ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ గిన్నెలు కడగలేదన్నమాట, ఎక్కడెక్కడే పెట్టేసి వచ్చాను. గుడికి వెళ్ళానంటే వెంటనే రాబుద్ది కాదు, కాసేపు అన్నా కూర్చోవాలనిపించింది. ఇంకా ఇక్కడ అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాము. చక్కగా అందరికీ చూపించి మేము కూడా హారతి తీసుకున్నాము. దగ్గర నుంచి తీయలేదులేండి. పిండి ప్రమిదలు కూడా ఇక్కడ కూడా వెలిగించాను చక్కగా. ఇంటికి వచ్చేదారు ఈరోజు రాముల వారిని ఊరేగింపుగా వచ్చిందనమాట. అదంతా వీడియో తీయలేదు. గుడి నుంచి వెళ్తున్నాను, మధ్యలోనే దేవుడు వచ్చేసాడు. ఆ బండి కాపి ఇంట్లోకి వెళ్ళి చక్కగా కొబ్బరికాయ అన్నీ ఇచ్చి హారతి ఇచ్చాము. ఆ హారతి ఇంట్లోకి తెచ్చుకున్నాను. ప్రతిసారి హారతి ఇచ్చినప్పుడల్లా ఇంట్లోకే తీసుకొచ్చుకుంటాము, దేవుడికి ఇచ్చిన హారతి కదా అని చెప్పేసి టైంకి బాగా వచ్చారనేసి ఇంకా ఇక్కడైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో పనులు ఉన్నాయి కదా, బట్టలన్నీ చాలా ఉన్నాయి. లోపు వెళ్ళి మళ్ళీ బట్టలు ఆరేసి రావాలి. మా ఆయన ఉతుకుతున్నారు కానీ ఆరబెట్టలేడు, అవన్నీ కుదరవు కదా ఉదయాన్నే ఆరబెట్టాలంటే. ఇక అవన్నీ ఇప్పుడు ఆరబెడుతున్నాను. టైం ఇప్పుడే 9 అయిపోయిందనమాట. ఇంక అంతేనండి, టైం పరిగెడుతూనే ఉంటుంది. గాలి మటుకి ఈరోజు చల్లటి గాలి తెగ వస్తుంది. అన్ని బట్టలు ఆరబెట్టేసి నేను కిందకు వచ్చేసరికి 9 అయింది. ఈరోజు ఫాస్టింగ్ అనమాట, ఏం తినను, వీలైనంత వరకు ఉంటాను. ఇంకా మనకు ఆకలి అవుతుంది, అంత ఓపిక లేదని మనకు అనిపిస్తుంది కదా, ఆ టయానికి పాలు పండు ఏదో ఒకటి తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఖాళీ కడుపుతో ఉంటాం కానీ ఏదైనా తింటే చాలా మంచిది. అంటే బియ్యానికి సంబంధించినవి ఏమీ తినకూడదు. ఓకే, బాయ్ అండి.